Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా ఫ్రీ కరెంట్ అఫేర్ టెస్ట్ కావచ్చు, ఇంకా వివిధ అంశాలను అయితే షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అయితే తీసుకురావడం జరిగింది. నవంబర్ మంత్ నుంచి ఏప్రిల్ మంత్కి సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్స్ని ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. యాక్చువల్గా దీని కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడు ఆఫర్ ద్వారా నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా రీజనింగ్కి సంబంధించి ముఖ్యంగా group one, group two, group three ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించిన కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ ఉండేటువంటి కోర్స్ని ఇప్పుడు నైంటీ నైన్కే అందిస్తున్నాం. ఇది కూడా వన్ ఆర్ టూ డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఇంకా TSPSC గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే చాలా టెస్టులు అయితే అప్లోడ్ చేస్తాం. మీరు అప్లోడ్ చేసినటువంటి టెస్టులు కూడా రాసుకోవచ్చు. ఒక టెస్ట్ని ఎన్నిసార్లు అయినా కూడా రాసుకోవచ్చు. ప్రతి టాపిక్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. పూర్తి సిలబస్ మీకు కవర్ అవుతుంది. Group two two ninety nine ఉంది. గ్రూప్ వన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఇంకా ఉద్యమ చరిత్రకు సంబంధించిన పది గ్రాండ్ టెస్ట్ కూడా తీసుకొచ్చాం. దీంతో పాటు ఫుల్ వీడియో కోర్సు, అదేవిధంగా టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ప్రతిరోజు ఫ్రీ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం మన టెలిగ్రామ్లో. మీరు కరెంట్ అఫైర్స్ సంబంధించి అయితే రాసుకోవచ్చు. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC కీలక నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో నిపుణుల నిపుణుల కమిటీ ఆధ్వర్యంలోనే ప్రాథమిక కీ వెల్లడి, అభ్యర్థుల్లో గందరగోళం నివారణకు కార్యాచరణ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నిర్వహించేటువంటి పోటీ పరీక్షల కీ సమస్యలకు Telangana public service commission check పెట్టనుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ప్రాథమిక కీ వెలువడినప్పటి నుండి తుదికి ఖరారయ్యే నాటికి అభ్యర్థుల్లో తలెత్తున్నటువంటి సందేహాలు కావచ్చు, గందరగోళ పరిస్థితులను దూరం చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అభ్యర్థులకు మానసిక ఆందోళన దూరం చేసేందుకు గత కొన్నేళ్లుగా అనుసరిస్తున్నటువంటి విధానంలో సంస్కరణలు చేపట్టింది. ఇక నుంచి ప్రాథమిక కీ విడుదల సమయంలోనే సమాధానాల్లో ప్రాథమిక తప్పులను గుర్తించి వాటిని సరిచేస్తూ సరైనటువంటి సమాధానాలతో కీ ప్రకటించాలని నిర్ణయించినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే మనకు ప్రాథమిక కీతోటే ఆ దానిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటిని కూడా సవరించి ఆ తప్పులను గుర్తించి వాటికి సరిచేస్తూ సరైనటువంటి సమాధానంతో కీ ప్రకటించాలని చెప్పేసి ఒక సంస్కరణ అయితే ఇక్కడ తీసుకొచ్చినట్టు మనం చూడవచ్చు. తద్వారా పరీక్ష రాసినటువంటి అభ్యర్థులకు ప్రాథమిక కీ సమయంలోనే ఎన్ని మార్కులు వస్తాయి, మెరిట్ సాధిస్తామా లేదా వంటి అంశాలపై ముందుగానే స్పష్టత రానుంది. సో భవిష్యత్తులో నిర్వహించేటువంటి పోటీ పరీక్షలు పోటీ పరీక్షలన్నింటిలోనూ అంటే ఇప్పుడు జరగబోయేటువంటి ఎగ్జామ్స్లు అన్నింటిలోనూ సో ఇదే విధానాన్ని కమిషన్ అనుసరించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అభ్యర్థులు గందరగోళం అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో మనకి ఇక్కడ చూసినట్లయితే పోటీ పరీక్షల నిర్వహించిన తర్వాత కమిషన్ నిబంధన ప్రకారం తొలుత అభ్యర్థులకు ఓఎంఆర్ పత్రాలు స్కానింగ్ చేస్తారు. ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత డిజిటల్ ఓఎంఆర్ పత్రాలను వెబ్సైట్లో పొందుపరిచి ప్రాథమిక కీ ప్రకటిస్తారు. సో ఇంతవరకు అనుసరించినటువంటి విధానం ప్రకారం ప్రాథమిక కీ విడుదల చేసేటప్పుడు ప్రశ్నపత్రం రూపొందించినటువంటి నిపుణులు చెప్పినటువంటి సమాధానాన్ని అందులో పొందుపరిచేవారు. ఆ తర్వాత ప్రాథమిక కీపై అభ్యంతరాల నుంచి అభ్యంతరాల నుంచి నిర్ణీత గడువులో మనకు అభ్యంతరాలు స్వీకరించి పరిశీలించేవారు. ఆ తర్వాత సరైనటువంటి ఆధారాలు జత చేసి చేయాలి, లేకుంటే వాటిని పరిగణలోకి తీసుకోరు. ఈ తరహా విధానంతో అభ్యర్థుల్లో తీవ్ర గందోళ గందరగోళ పరిస్థితులు నెలకొలే నెలకొనేవి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రాథమిక కీ నాటి ప్రాథమిక కీ నాటికి వస్తున్నటువంటి మార్కులకు అండ్ తుదికి నాటికి వస్తున్నటువంటి మార్కులు వ్యత్యాసం కనిపిస్తుండేది అని చెప్పేసి ఇచ్చారు. సో ఇది చాలామంది ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమే. సో అటువంటి ఏమి ఇప్పుడు లేకుండా, సో రెండింటికి మధ్య వ్యత్యాసం లేకుండా అంటే మనకు ప్రాథమిక కీ ఇచ్చే టైంలోనే ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటిని సరి చేస్తూ సో కీ ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక మీదట జరగబోయేటువంటి ఎగ్జామ్స్లో వీళ్ళు ఈ విధానాన్ని అయితే మనకు TGPSC చేయబోతున్నట్లయితే ఇక్కడ మనకి ఈనాడు న్యూస్ పేపర్ ఈరోజు ఒక ఆర్టికల్ రూపంలో అయితే చూడవచ్చు. అంతకుముందు ఇచ్చినటువంటి పేపర్లకు సంబంధించి కూడా ఇక్కడ చాలా మిస్టేక్స్ ఉన్నాయి. వాటి వల్ల కూడా అంటే ప్రాథమిక కీకి తుదికి మధ్య డిఫరెన్స్ ఉండడం వల్ల చాలామందికి మార్క్స్ తగ్గాయి. దానికి సంబంధించి ఇక్కడ మనకు గ్రూప్ ఫోర్ సంబంధించి కావచ్చు, గ్రూప్ వన్ సంబంధించి కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే దీనిలో ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రేపటి నుంచి పీఈటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. సో మనకు గురుకులాల గురుకులాల్లో పీఈటీ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు బుధవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్లు ఇక్కడ మనకు TGPSC అయితే తెలిపింది. జూన్ నాలుగు వరకు రోజు రెండు సెషన్లో వంద మంది చొప్పున ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటు ఉంటుందని చెప్పేసి ఇక్కడ వెల్లడించింది. ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉంటారో సో ఈ డేట్స్ ఒకసారి మీరు TSPSC వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే బలగాలపై రాళ్ళు రువ్వే వారికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వమంటే ఇక్కడ చూడవచ్చు. టెర్రరిస్టుల కుటుంబ సభ్యులకు కూడా అమిత్ షా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో సెక్యూరిటీ బలగాలకు సహకరించే కుటుంబాలకు ఈ రూల్ నుంచి మినహాయింపు. సో మోదీ తీసుకున్నటువంటి నిర్ణయాలతో టెర్రరిజం తగ్గుముఖం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో జమ్మూ కాశ్మీర్లో టెర్రరిజం ఫ్యామిలీలు రాళ్ళు రువ్వేటువంటి వారికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వబో అని చెప్పేసి కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు. సో ఈ నిర్ణయంపై కొంతమంది మానవ హక్కుల కార్యక మానవ హక్కుల కార్యకర్తలు సుప్రీంకోర్టుకు వెళ్లారని, ఇందులో ప్రభుత్వమే నెగ్గిందని చెప్పారు. సో అయితే కుటుంబ సభ్యులు కానీ దగ్గరి బంధువులు కానీ టెర్రరిస్టుల్లో చేరినటువంటి వారి వివరాలను తమ దృష్టికి తీసుకువస్తే బాధిత కుటుంబాలకు మినహాయింపు ఇస్తున్నట్లు తెలిపినట్లుగా ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ భారతదేశ చరిత్రకు సంబంధించి ముఖ్యంగా మౌర్య వంశానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇక్కడ ప్రతిరోజు కొన్ని ప్రశ్నలు ఇస్తారు, చాలా బాగుంటాయి ప్రశ్నలు, వీటిని కూడా అటెంప్ట్ చేయండి. ఇక్కడ మీరు చూడవచ్చు. సో మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే కొన్ని లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఉంటాయి విత్ ఎక్స్ప్లెనేషన్తో సహా ఉంటుంది. ఒకసారి వీటిని కూడా మీరు ఇది డౌన్లోడ్ చేసుకొని చూసేటప్పుడు వాటిని చదవండి. అండ్ ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించి కూడా ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇంగ్లీష్ను నెగ్లెక్ట్ చేయకండి. ముఖ్యంగా గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్. గ్రూప్ త్రీలో కూడా మనకి ఇంగ్లీష్ అనేది ఉంది కనుక సో అక్కడ కీ రోల్ ప్లే చేస్తుంది. ఇంతకుముందు మనం గ్రూప్ ఫోర్లో కూడా చూసాం, వెయిటేజ్ అనేది పెంచండి కనుక. సో ఇంగ్లీష్ను మీరు ప్రతిరోజు ఎంతో కొంత ఈ గ్రామర్ నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో నెగ్లెక్ట్ చేసినట్లయితే నష్టపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మరొక ఈనాడు ప్రతిభలోనే భా భారతదేశ చరిత్రకు సంబంధించి జాగ్రఫీకి సంబంధించి దానిపైన ఒక ఆర్టికల్ కూడా ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. అదేవిధంగా వెలుగు సక్సెస్లో ఇండియన్ మిసైల్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆర్టికల్ కూడా చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మందిని తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. సో మీకు ఎవ్రీడే నేను కరెంట్ అఫైర్స్ కావచ్చు అండ్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కలిపి ఒకటే వీడియోలో అయితే అందించడం జరుగుతుంది. సపోర్ట్ ఉండాలి. జస్ట్ ఒక లైక్ చేసి ఒక ఐదుగురు అంటే ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని మీరు షేర్ చేయండి. అది నాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఉప్పల్ స్టేడియంకు ఐపీఎల్ అవార్డు అని చెప్పి చూడవచ్చు. ఆల్రెడీ మనం నిన్న దీనికి సంబంధించి కొంత చూసాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ సెవెంటీన్లో మనకు అత్యుత్తమ పిచ్ కావచ్చు మైదానం అవార్డును హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు చెందినటువంటి ఉప్పల్ క్రికెట్ స్టేడియం కైవసం చేసుకుందని చెప్పేసి ఇక్కడ గుర్తుంచుకోండి. నేరుగా అడుగుతాడు. సో ఆల్రెడీ నిన్న మనం చూసాం ఐపీఎల్ సెవెంటీన్ విజేతకు సంబంధించినట్టు కొన్ని ఇంపార్టెంట్ అంశాలు చూసాం. సో ఆరెంజ్ క్యాప్ ఎవరికి వచ్చింది, పర్పుల్ క్యాప్ ఎవరు ఎవరికి వచ్చింది అనేది మనం చూడడం జరిగింది. సో అవి మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. నిన్నటి వీడియో చూడండి, దాంట్లో నేను కొన్ని ఇంపార్టెంట్ అంశాలు ఐపీఎల్ సెవెంటీన్కి సంబంధించి అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఆల్రెడీ మనం చూసిందే. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రూపాయలు ఫోర్ నైంటీ నైన్కే క్షేమ పంట బీమా పథకం అంటూ చూడవచ్చు. ఇది ఎకానమీలో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ చూసినట్లయితే మనకు క్షేమ జనరల్ ఇన్సూరెన్స్ లిమిటెడ్ భారతదేశంలో ఇరవై రాష్ట్రాలు రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో ప్రధాన పంటల బీమా పథకం, దీనే ఈ సుకృతి అని చెప్పేసి పిలుస్తారట. దీన్ని అందుబాటులోకి తెస్తున్నట్లు సోమవారం ప్రకటించింది. సో ఎకరాకు బీమా చేయించుకోవడానికి దీనికి సంబంధించి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఖర్చు అవుతుందని చెప్పేసి తెలిపింది. సో ఋతుపవనాల రాకతో అన్ని ముఖ్యమైనటువంటి ఖరీఫ్ పంటలు పంటలు విత్తేటువంటి కాలం మొదలవుతున్నందున ఈ బీమా ఉత్పత్తిని అందుబాటులోకి తెస్తున్నట్లు ఆ సంస్థ పేర్కొన్నట్టు చూడవచ్చు. ఈ సుకృతిని కొనుగోలు చేయడానికి క్షేమ యాప్లోకి లాగిన్ కావాల్సి అయితే ఉంటుందట. యాప్ పేరు గుర్తుంచుకోండి అండ్ వీళ్ళు ఇచ్చినటువంటి పంటల బీమా పథకం పేరు అండ్ ఎంత అనేది అమౌంట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్ని రాష్ట్రాల్లో? సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు. సో ఇది ఇంపార్టెంట్ దానికి సంబంధించి. కానీ నెక్స్ట్ మధుమేహానికి కణమార్పిడితో చెక్ అంటే ఇక్కడ చూడవచ్చు. నిత్యం ఇన్సులిన్ ఇంజిన్ ఇంజక్షన్లు తీసుకుంటున్న రోగికి పూర్తిగా నయమైనటువంటి మధుమేహం. సో ముప్పై మూడు నెలలుగా ఏ మందులు వాడకపోయినా పెరగని షుగర్ లెవెల్స్ చైనా వైద్యుల ఘనత అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది ఎవరు చేసిరని అడుగుతాడు. సో ఇది చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే మందులకు పూర్తిగా లొంగనటువంటి మధుమేహంకి చైనా శాస్త్రవేత్తలు కణమార్పిడి చికిత్సతో చెక్ పెట్టారంట. సో నిత్యం పలు ఇంజక్షన్లు తీసుకుంటున్నటువంటి ఒక రోగి రోగిని తీసుకొని సో అతనికి కణమార్పిడి చికిత్స చేశారంట. అతనికి లాస్ట్ థర్టీ త్రీ మంత్స్ నుంచి సో షుగర్ లెవెల్స్ పెరగకపోవడం అనేది గమనించారంట. సో ఇది గుర్తుంచుకోండి. సో కణమార్పిడితో మధుమేహానికి చెక్ పెట్టినటువంటి శాస్త్రవేత్తలు ఎవరు, ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు అని చెప్పేసి అడగవచ్చు. చైనా వైద్యులు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, ఇటువంటివి కూడా మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ విషయంలో అయితే నేడు అగ్నికుల్ ప్రయోగం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూడవచ్చు. అంతరిక్ష ప్రయోగాల్లో కొత్త శకం ప్రారంభం, శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి ప్రైవేటు ఉపగ్రహం నింగిలోకి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. సో నేడు ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు ఈ అగ్నికుల్ ప్రయోగం అని చేయబోతున్నారట. సముద్ర మట్టానికి తక్కువ ఎత్తులో ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టనున్నట్లు అగ్నికుల్ కాస్మోస్ ప్రైవేట్ స్టార్టప్ సంస్థ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీన్ని తయారు చేసినట్లు ఏంటంటే ఒక తయారు చేసినట్టు సంస్థ ఏంటంటే ఒక ప్రైవేట్ సంస్థ. అదేంటంటే మనకి ఇది అగ్నికుల్ కాస్మోస్ ప్రైవేట్ అనేటువంటి ఒక స్టార్టప్ సంస్థ దీన్ని తయారు చేయడం జరిగింది. ఇది కూడా మనకు ఒక ప్రైవేట్ లాంచ్ ప్యాడ్ నుంచి ఫస్ట్ టైం ఇది నింగిలోకి వెళ్తుంది అనమాట. సో అంటే ప్రైవేట్ వ్యక్తులు నిర్మించినటువంటి మనకి ఇది వెహికల్ లాంచ్ ప్యాడ్ కావచ్చు, అదేవిధంగా ఆ ప్రయోగం కూడా అంటే ఈ రాకెట్ కూడా సో ఇది ప్రైవేట్ సంస్థకు సంబంధించింది. సో ఇది మనకు ఫస్ట్ టైం అనమాట ఇట్లా వెళ్ళడం, అది గుర్తుంచుకోండి. దాంతోపాటుగా సో ఇది మనకి ఏంటంటే దేశంలోనే మొ మొదటి సెమీ క్రయోజనిక్ ఇంజన్ ఆధారిత రాకెట్గా కూడా ఇది రికార్డు సృష్టించబోతుంది. చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి నేను మళ్ళీ కరెంట్ అఫైర్స్ చెప్పేటప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఎక్కడి నుంచి ప్రయోగిస్తున్నారని కూడా గుర్తుంచుకోండి. శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి. సో అక్కడ వీళ్ళు ఈ ప్రైవేట్ సంస్థలు ఒక లాంచ్ ప్యాడ్ను వీళ్ళు తయారు చేసుకోవడం జరిగింది. సో దాని నుంచి మొట్టమొదటిసారిగా ఇది ప్రయోగించబోతున్నారు. దీని పేరు కనుక విషయాలు అయితే అగ్నికుల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీన్ని నిర్మించినటువంటి సంస్థ చాలా చాలా important. So Agnikul Cosmos private సంస్థ దీన్ని నిర్మించడం జరిగింది. సో దీనికి సంబంధించి నేను ఫర్దర్గా మన కరెంట్ అఫైర్స్లో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ నెక్స్ట్ విషయంలో అయితే డంబెల్ ఆకారంలో ఇంటర్ చేంజ్లు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే మనకు ఉత్తర దక్షిణ భాగాల అనుసంధానానికి జంక్షన్లు, పెరగనున్నటువంటి భూసేకరణ విస్తీర్ణం. సో ఇక్కడ ఆర్ఆర్ఆర్ నిర్మాణానికి వేగంగా కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే మనకు ప్రాంతీయ రింగ్ రోడ్డు ఆర్ఆర్ఆర్ పరిధిలో సేకరించవలసినటువంటి భూమి విస్తీర్ణం పెరగనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. So Hyderabad outer ring road ఆవల నుంచి ఉత్తర దక్షిణ భాగాలను మనకు ఆర్ఆర్ఆర్ నిర్మాణం ద్వారా చేపట్టినటువంటి విషయం తెలిసింది. ఇది మనం గతంలో చాలాసార్లు చూసాం. సో ఇక్కడ మళ్ళీ దీనికి సంబంధించి ఇంకా కొన్ని మార్పులు చేర్పులు చేయబోతున్నారంట. సో దానికి సంబంధించి ఇంకొంత ఎక్స్ట్రా భూమిని సేకరించాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఈరోజు దీనిలో ఇవ్వడం జరిగింది. సో మన క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే దీని యొక్క విస్తి ఎంత దూరం దీన్ని చేపడుతున్నారని చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్ఆర్ఆర్కి సంబంధించి one fifty eight point six five kilometres. ఇది మన ప్రీవియస్లో అడిగినటువంటి బిట్. ఈ నెంబర్ గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి మనకు బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా ఎకానమీలో భాగంగా అడుగుతాడు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ లిథువేనియా ఎన్నికల్లో గిటానస్ నౌసెడా ఘన విజయం అంటే ఇక్కడ చూడవచ్చు. సో లిథువేనియాకు సంబంధించి ఇక్కడ మళ్ళీ మనకు ఈ గిటానస్ నౌసెడా అనేటువంటి వ్యక్తి విజయం సాధించడం జరిగింది. సో లిథువేనియా ప్రస్తుత అధ్యక్షుడు ఈ గిటానస్ నౌసెడా రెండోసారి ఆ బాధ్యత ఏది ఆ దేశానికి సంబంధించిన అధ్యక్ష బాధ్యతలు చేపట్టనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఎవరు గెలిచారు, సో అతనికి సంబంధించిన పేరు గుర్తుంచుకోండి. ఆల్రెడీ మనకు లాస్ట్ టైం కూడా ఇతనే ఉన్నాడు, ఇప్పుడు రెండోసారి అధ్యక్ష పదవి బాధ్యతలను చేపట్టబోతుంది ఇక్కడ చూడవచ్చు. సో అమెరికాలో పంతొమ్మిదికి చేరినటువంటి టొర్నిడోల మృతుల సంఖ్య అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో అక్కడ మనం తుఫాన్లను ఏమని పిలుస్తామంటే అమెరికాలో, సో ఇది టొర్నిడోల్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది గుర్తుంచుకోండి, మనకు జాగ్రఫీ పరంగా చాలాసార్లు అడిగాడు, ఓకేనా. సో ఆస్ట్రేలియాలో ఒక రకంగా పిలుస్తారు, ఇట్లా ఆఫ్రికాలో ఒక రకంగా పిలుస్తారు. ఆ పేర్లు ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పుడు అక్కడ తుఫాన్ను ఈ రకంగా పిలుస్తున్నారు, దానివల్ల అక్కడ దాదాపుగా టెక్సాస్ కావచ్చు, కొన్ని నగరాల్లో భారీ విధ్వంసం సృష్టించినట్లు తుఫాన్లో భాగంగా పద్ పంతొమ్మిది మంది చనిపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్టు ఇక్కడ ఉత్తర కొరియా నిఘా ఉపగ్రహ ప్రయోగం విఫలమంటే ఇక్కడ చూడవచ్చు. సో గాల్లోనే పేలిపోయినటువంటి రాకెట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఉత్తర కొరియా తన కవ్వింపు చర్యలను కొనసాగిస్తుంది. ఐరాస తీర్మానాలను బేఖాతరు చేస్తూ రెండో సైనిక నిఘా ఉపగ్రహం ఒక రాకెట్ను సోమవారం ప్రయోగించిందట. అది గాల్లోనే పేలిపోయినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది దాని పేరు ఏమి ఇయ్యలేదు, జస్ట్ అది దాన్ని ప్రయోగించిన తర్వాత అది గాల్లోనే పేలిపోయినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లోనే క్వాలిటీ కంటెంట్తో కూడినటువంటి టెస్ట్ సిరీస్ మీకు అందించడం జరుగుతుంది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ కావచ్చు అండ్ ఇంకా చాలా రకాల వీడియో క్లాసెస్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. Thanks for watching. Thank you.